జనవరి 10వ తేదీ ఎంతో శక్తివంతమైన ఏకాదశిమొదలు కుంభరాశి వారి జీవితంలో మహర్దశ ప్రారంభం. గత 10 ఏళ్లుగా మిమ్మల్ని వెంటాడుతున్న శత్రువు దొరికేశాడు. జనవరి 10వ తేదీ ఎంతో శక్తివంతమైన ఏకాదశిమొదలు కుంభరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులేమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టం కలగబోతూ ఉంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, జనవరి 10వ తేదీ ఏకాదశి మొదలుకొని వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం వీరికి కలగబోతుంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి జనవరి 10వ తేదీ మొదలుకొని వీరి జీవితం మహా అద్భుతమైతే వీరి జీవితంలో కలగబోతూ ఉంది. వీరు కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. ప్రారంభించిన పనులలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే చంచల మనస్సుతో మీ పనులన్నీ కూడా నెరవేరుతాయి. మంచి నిర్ణయాలు మీరు తీసుకుంటారు. చెడ్డవారితో స్నేహం సమస్యలను పెంచుతుంది. నవగ్రహ ధ్యానం మీకు శాంతిని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. విశేషమైన కార్యసిద్ధి కలుగుతుంది. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం పొందుతారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు, సమస్యలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో విభేదాలు రావచ్చు. ఖర్చులు పెరుగుతాయి. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీకు ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. శ్రీ మహాలక్ష్మి స్తోత్రం చదివినట్లయితే మీ జీవితం అంతా కూడా చాలా బాగుంటుంది. ఊహించని లాభాలు మీకు కలుగుతాయి అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ కుంభరాశి వారి జీవితం జనవరి 10వ తేదీ మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే అదృష్టం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. అసలు 2025 కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు చాలా ప్రోత్సాహకరమైన వాతావరణం కనిపిస్తుంది. అంతేకాదు, వివాహిత జంటలు ఎవరైతే ఉన్నారో వారికి సమయం చాలా బాగుంటుంది. వ్యాపారంలో ఉన్న వ్యక్తులు తమ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి గొప్ప అవకాశాలు పొందుతారు. రాజకీయాలకు సంబంధించిన వ్యక్తులు కూడా పేరు ప్రఖ్యాతులు పొందుతారు. మీరు ప్రజలలో ప్రసిద్ధి చెందుతారు. 2025 ప్రారంభం శని మీ మొదటి ఇంటిలో సంచారం చేస్తున్నాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదనంగా మీరు లాభాలను పొందడంలో మీకు సహాయపడే కొత్త ఆలోచనలను పొందుతారు. మీ అనుభవం కారణంగా మీరు మీ అన్ని ప్రాజెక్టులను చక్కగా మరియు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ సహోద్యోగులచే ప్రశంసలు అందుకుంటారు. ఏదైనా సరే పని నిమిత్తం విదేశాలకు వెళ్ళాలని ఆలోచిస్తున్న వారికి సమయంలో కోరికలన్నీ నెరవేరుతాయి. బహుళజాతి కంపెనీలలో పనిచేసే వారికి సమయం చక్కగా అనుకూలంగా అయితే ఉంటుంది. మీరు మీ కెరియర్లో ఎదుగుతారు. మీ జీతం పెరుగుతుంది లేదా మీకు బోనస్ పొందే అవకాశాలు కూడా ఉంటాయి. మీరు చాలా డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు అయితే ఉన్నాయి. అంతేకాదు, 2025 మార్చి నెలన శనిగ్రహం కుంభరాశిలో రెండవ ఇంటి గుండా ప్రవహిస్తుంది. మీరు మరొకసారి చాలా డబ్బు సంపాదిస్తారు. మీరు మీ కుటుంబ అవసరాలన్నీ కూడా తీరుస్తారు. మీరు మీ యొక్క కుటుంబం కోసం చాలా డబ్బు కూడా ఖర్చు చేస్తారు. మే నెల 2025 నుండి రాహు మొదటి ఇంటి నుండి కుంభం మరియు కేతు ఏడవ ఇంటి నుండి సంక్రమిస్తారు. దీని కారణంగా మీ సంబంధాలలో ఘర్షణ అనేది ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో హెచ్చుతగ్గులు కూడా ఉంటాయి. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా వాదోపవాదాలు కలిగి ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోవడం మరియు అసభ్య పదజాలాన్ని ఉపయోగించడం మానుకోవాలి. అక్టోబరు నెల 2025 నుండి డిసెంబరు నెల 5వ తేదీ 2025 వరకు మీరు డబ్బు విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారంలో గణనీయమైన పెట్టుబడి అయితే పెట్టకూడదు. మీ యొక్క వ్యాపార భాగస్వామితో విభేదాలు కలిగి ఉంటాయి. మీరు జాగ్రత్తగా ఉండాలి. సరైన పరిష్కారాన్ని కనుగొని జాగ్రత్తగా వస్తువులను నడపాలి. ఈ సంవత్సరం కుంభరాశి వారికి మంచి మరియు ఆహ్లాదకరమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరు శనివారం రోజున హనుమాన్ చాలీసా పారాయణం చేసి సాయంత్రం పీపల్ చెట్టు వద్ద దీపారాధన చేసినట్లయితే మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా కలుగుతాయి. ఈ రాశివారు ఈ సమయంలో కుంభరాశికి చెందినటువంటి వారి ఆర్థిక జాతకం ఏ విధంగా ఉంటుంది అంటే ఆర్థిక విషయాలకి ఇది చాలా మంచి సంవత్సరంగా కూడా మనం చెప్పవచ్చు. ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఎందుకంటే డబ్బు ప్రవాహం లాగా ఉంటుంది మరియు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకుంటారు. మీరు మీ యొక్క వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. కష్టపడి పనిచేస్తే పనిలో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు మీ స్నేహితుడితో కలిసి కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు. ఈ సమయంలో మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. ఎందుకంటే మీ అదృష్టం ప్రతి ప్రయత్నంలో కూడా మీకు మద్దతును ఇస్తుంది.
మీరు మంచి డబ్బు సంపాదించుకోవచ్చు. మీ యొక్క ఆర్థిక స్థితి కూడా కీలకంగా ఉంటుంది. మీరు మీ యొక్క అవసరాలను త్వరగా తీర్చుకోగలుగుతారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు కూడా కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపం, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్యపైన అధికమైన ఆసక్తి కూడా ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు, బయట పెట్టరు కూడా. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ కూడా తెలియనివ్వరు. తాము ఎప్పుడూ కూడా గుంభనంగానే ఉంటారు. అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోలేరు. అలాగే వీరిలో నిర్లక్ష్యమైన వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. సాంఘిక కార్యక్రమాల్లో కూడా ఎక్కువగా వీరు పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.